రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ఐక్యత మరో 15 ఏళ్ల పాటు కొనసాగాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు పిలుపునిచ్చారు. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఆయన గుజరాత్ తరహాలో సుస్థిర పాలనతోనే ఏపీ పునర్నిర్మాణం సాధ్యమైందని పేర్కొన్నారు. గత 20 నెలల పాలనలో ఎక్కడా విభేదాలు లేవని, ప్రజల్లో కూటమి పట్ల ఆదరణ మరింత పెరిగిందని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం డిప్యూటీ సీఎం pawankalyan వైసీపీ విధ్వంసాన్ని అధిగమించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తెచ్చామని, ప్రతి ఒక్కరూ కూటమి ధర్మానికి కట్టుబడి ఉండాలని స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
వెలగపూడి సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఈ రోజు ఏపీ కేబినెట్ సమావేశమైంది. 24 అంశాల ఎజెండాతో మొదలైనటువంటి కేబినెట్ సమావేశంలో ప్రధానంగా వాటన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. వాటికి సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏదైతే ఈ రోజు ఉదయం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి, బీఏసీ సమావేశం తర్వాత ఇటు అసెంబ్లీ సమావేశాల తర్వాత సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశమైంది. ఈ సమావేశంలో ప్రధానంగా పలు అంశాల గురించి చర్చించారు. నీటిపారుదల శాఖలో 7,189 నిర్వహణ పనులకు పరిపాలనా పరంగా కూడా ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. అదేవిధంగా భూముల బదిలీకి సంబంధించినటువంటి చట్ట సవరణ ముసాయిదా బిల్లు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టు మన దృష్టికి వచ్చింది. గాజువాక రెవెన్యూ గ్రామ పరిధిలో 1000 చదరపు గజాల వరకు క్రమబద్ధీకరణ దరఖాస్తుల గడువును కూడా మరో 6 నెలలు పొడిగిస్తూ ఈరోజు కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో నివాసాలు ఏర్పరచుకున్నటువంటి ఆక్రమణల క్రమబద్ధీకరణ దరఖాస్తుల గడువును కూడా 36/2026 వరకు పొడిగించేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. అదేవిధంగా గన్నవరం మండలం కేసరపల్లి గ్రామంలోని ఏదైతే సర్వే నెంబర్లో దగ్గర దగ్గర 3.84 ఎకరాల భూమిని కస్టమ్స్ కి ఏదైతే కమిషనరేట్ కార్యాలయం, అదేవిధంగా నివాస గృహాల నిర్మాణం కోసం ఉపయోగించేందుకు అనుగుణంగా కూడా ఒక జీవో ఇవ్వాలంటూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఇలాంటి అనేక నిర్ణయాలకు సంబంధించి ఈ రోజు ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం, ముఖ్యంగా ఏదైతే తిరుపతిలోని ఏపీఎస్డిసి కోసం డిజాస్టర్ రికవరీ సెంటర్ ఏర్పాటుకు సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించడం జరిగింది. మొత్తంగా ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నటువంటి ముసాయిదాలకు సంబంధించి ఈ రోజు ప్రధానంగా కేబినెట్ లో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ లో తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన, కేంద్ర మంత్రులతో భేటీ, కేంద్ర మంత్రులతో చర్చించినటువంటి అంశాలను కూడా ఈ రోజు కేబినెట్ లో మంత్రులతో చర్చించినట్టు తెలుస్తుంది. మొత్తంగా కేంద్ర సహకారంతో ఆంధ్రప్రదేశ్ ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవటం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అభివృద్ధిని అందిస్తూ సంక్షేమ పథకాలను అందించే విధంగా కూడా ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అంతకంటే ఎక్కువగా ఏం చేయగలుగుతాం అనే దాని మీదే ఇటు chandrababu నాయుడు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్లు ఈ రోజు కేబినెట్ సమావేశంలో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
Thanks for the updates, Narendra.